మీ హస్బెండ్ ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నారు ఏ జాబు చేయకుండా, అండ్ మీరు ఒక జాబ్ చేసుకుంటున్నారు. కానీ మీకు ఎవరైనా వచ్చి మీ హస్బెండ్ ఇంట్లో ఏ పని చేయట్లేదు కదా, నువ్వు ఇంకో సెకండ్ జాబ్ తీసుకో, ఎందుకంటే మీ ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఇల్లు గడవడం కష్టమవుతుంది కదా, సెకండ్ జాబ్ కూడా చెయ్యి ఇప్పుడు నువ్వు చేస్తున్న జాబ్తో అని మీకు ఎవరికైనా చెప్తే మీరు ఒప్పుకుంటారా? మీరు సెకండ్ జాబ్ వెతుక్కొని అది చేయడానికి రెడీ అయినా? నేనైతే రెడీ కాదు. ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే let us get into the story. Hi, welcome to Dispute Diaries. ఇచ్చట అన్ని రకాల గొడవలు చెప్పబడును. హాయ్, నా పేరు వినిత. మాకు మ్యారేజ్ అయ్యి ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. మాది అరేంజ్డ్ మ్యారేజ్. మాకేంటంటే నాకు ఒక బిజినెస్ ఉంది సెపరేట్గా, నా హస్బెండ్కి ఒకటి నాకు ఒకటి. మేము పెళ్ళికి ముందే పెట్టుకున్నాము. మా బిజినెస్ స్కిల్స్ చూసి మేబీ మా పేరెంట్స్కి నచ్చినట్టుంది, అందుకే మాకు మ్యారేజ్ చేశారు. మాది ఫ్యామిలీ బిజినెస్ ఏం కాదు, నేను ఏదో చిన్నగా చదువుకున్న చదువుని బట్టి పెట్టుకున్నాను. తను కూడా అంతే, మేము పెద్ద పెద్దగా డిగ్రీలు ఏం చదవలేదు. నాదేంటంటే నిత్యావసర వస్తువులు అమ్మే బిజినెస్. ఇవేంటంటే రోజు మనుషులకి ఏదో ఒక రకమైన అవసరం ఉంటుంది వీటితో, అలాంటి వస్తువులు అమ్మే బిజినెస్. అండ్ నా హస్బెండ్ ఏంటంటే లగ్జరీ వస్తువులు అమ్మే బిజినెస్. అదేంటంటే ఎవరి దగ్గరైనా మనీ ఎక్కువ ఉంటే కానీ కొనుక్కోలేరు అనమాట, అలాంటి బిజినెస్ తనది. మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఇయర్స్ వరకు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు బాగానే జరిగింది. తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత తెలిసిందే కదా, లగ్జరీ వస్తువులు బతకడమే ఒక సర్వైవల్ ఒక ఇన్స్టింక్ట్ లాగా అయిపోయింది. కాబట్టి తన బిజినెస్ అంతగా ప్రాఫిట్స్ అయితే రావడం మానేసినాయి. నా బిజినెస్ ఏంటంటే నిత్యావసర వస్తువులు కదా, అది అందరికీ అవసరం ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి కొనుక్కుంటూ ఉండేవాళ్ళు. అలా కొన్ని డేస్ తర్వాత నేను చెప్పాను అనమాట, కరోనా టైం కదా, కొన్ని రోజులు ఆపేసేయి, ఇప్పుడు బిజినెస్ కంటిన్యూ చేస్తే మనకి లాస్ వస్తుంది, ప్రాఫిట్ ఏం రాదు అని చెప్పాను. కానీ తను వినలేదు. తర్వాత లాక్డౌన్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ వన్కి కూడా తనకి అలా ఒక్కసారి బిజినెస్లో లాస్ వచ్చిన తర్వాత అది ప్రాఫిట్ రావడం అంత ఈజీ అయిన విషయం ఏం కాదు, అది అందరికీ జరిగేది కాదు. తను ఏం చేశాడంటే, నేను చెప్పాను, తనైతే వినలేదు. బిజినెస్ని ఎలా అయినా డెవలప్ చేయాలని కొత్త స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేయడం, ఇంకా ఎక్కువ ఎక్కువ లోన్స్ తీసుకోవడం అలా ట్రై చేశాడు. కానీ బిజినెస్ అయితే డెవలప్ అవ్వలేదు. తను కానీ ఇంకా ఇంకా ఏదో ట్రై చేద్దామని చూస్తున్నాడు. నాకైతే అర్థమైంది బిజినెస్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయని. నేను చెప్పాను, తను వినలేదు. ఏంటి నువ్వు అలా అంటావు, ఇది నా కల, దీన్ని ఇలా మధ్యలో ఆపేయమంటావా, దీనికోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా నీకు, నువ్వు నా లైఫ్లోకి రాకముందే ఈ బిజినెస్ నా లైఫ్లో ఒక పార్ట్ అయ్యింది, నువ్వు నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లే కానీ డిస్కరేజ్ చేయాలని చూడకు అని ఇలా మాట్లాడేసరికి నిజమే కదా, ఎందుకంటే నేను కూడా ఒక బిజినెస్ పెట్టుకున్న దాన్నే కదా, సర్లే ఏమో ట్రై చేస్తున్నాడు కదా అని నేను కూడా మాట్లాడలేదు. బట్ కొన్ని రోజులకి ఏమైందంటే అప్పులు ఇంకా పెరిగిపోయినాయి. బ్యాంక్లోనే కాకుండా బయట వాళ్ళ దగ్గర కూడా అప్పులు తీసుకున్నాడు. వాళ్ళేమో రోజు ఇంటికి వచ్చి గొడవలు చేస్తూ ఉండేవాళ్ళు. నేను నా చిన్న బిజినెస్లో నుండే తీసుకొని కొంచెం కొంచెం అప్పులు తీర్చుతూ ఉండేదాన్ని. కొన్ని రోజులకి ఏమైందంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలా వాళ్ళకి పెట్టడానికి కూడా డబ్బులు సరిపోయాయి కాదు. ఇలా ఒకప్పుడు కొంచెం మంచిగానే ఉన్నాం కదా, ఇలా పిల్లలకి అన్నం కూడా పెట్టలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాము అని నేను ఒకరోజు తనని కూర్చోబెట్టి చెప్పాను. ఇది అవ్వట్లేదు, చూస్తున్నావు కదా పరిస్థితి ఎలా ఉందో, పిల్లలకి తిండి కూడా పెట్టలేని పొజిషన్లోకి వెళ్ళిపోయేలా ఉన్నాం మనం. ఇది కొన్ని రోజులు ఆపేసేయి, నీకు అలే నేను ఒప్పుకుంటాను, కానీ కుటుంబం కూడా ముఖ్యమే కదా, పిల్లల భవిష్యత్తు మనకు ముఖ్యం కదా, వాళ్ళని ఆకలితో ఉంచుతావా నువ్వు అని ఇలా చెప్పేసరికి తను ఇంకా బిజినెస్ని క్లోజ్ చేసేసాడు. బిజినెస్ అయితే క్లోజ్ చేశాడు, కానీ నెక్స్ట్ డే నుండి తను బాగా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్ అంటే తను అసలు భోజనం కూడా చేసేవాడు కాదు, తన గురించి తను పట్టించుకునేవాడు కాదు. ఒక్కొక్కసారి అయితే తను ఏడవడం కూడా నేను చూసేదాన్ని. నేను సర్లే అర్థం చేసుకుంటాడులే, తనే ఎంతైనా తను ఎప్పటి నుండో అనుకున్న బిజినెస్ కదా, తనే బయటకు వస్తాడులే అని నేను కూడా ఎక్కువగా ఫోర్స్ చేయలేదు. తర్వాత కొన్ని రోజులకి ఏంటంటే తను తన సొంత పనులు కూడా చేసుకోవడం మానేశాడు. నేనే ఇంట్లో పనులు చూసుకుంటున్నాను, బిజినెస్ కూడా చూసుకుంటున్నాను, పిల్లల్ని ఇలా చూసుకుంటున్నాను. కానీ తన ఎన్ని రోజులు చూసినా కానీ ఆ డిప్రెషన్ నుండి బయటకి రావడానికి కూడా ట్రై చేయట్లేదు. నేనేమన్నానంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఇలా ఉండడం నీకు కూడా మంచిది కాదు కదా, హెల్త్ కూడా అంత మంచిది కాదు అంటే తను ఏంటి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళేదేంటి, నేను నా కళను నేను పోగొట్టుకున్నాను, నన్ను పూర్తిగా బాధ కూడా పడనివ్వా నువ్వు, నువ్వు చెప్పినట్టే నేను బిజినెస్ ఆపేశాను కదా, నేను బాధలో ఉన్నాను, నన్ను వదిలేసే కొన్ని రోజులు అని ఇలా అన్నాడు. సరే తనే అర్థం చేసుకుంటాడులే అనుకున్నాను. కానీ నాకు ఇంకా రోజు రోజుకి పనుల భారం బాగా పెరిగిపోతుంది. నేను నా బిజినెస్ చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ ఎక్కడ ఎక్కడే ఉంటాయి. ఇంకా తను కొన్ని కొన్నిసార్లు కిందకు వచ్చి ఎక్కువ కూడా చెత్త చేస్తూ ఉంటాడు ఇంటిని, అది చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఇవంతా నాకు కొంచెం భరించడానికి కష్టంగా ఉంది. నేను అందుకని మళ్ళీ తనతో మాట్లాడాను, కానీ తనైతే నా మాట వినే పరిస్థితిలో కూడా లేడు. అలాగే భరించుకుంటున్నాను. ఒకరోజు ఏమైందంటే వాళ్ళకి తనకు ఒక చెల్లి ఒక అన్నయ్య ఉన్నాడు అనమాట. వాళ్ళ చెల్లి వచ్చి ఏమందంటే, ఏంటి ఇల్లు ఇలా ఉంది అంటే మీ అన్నయ్య ఇలా చేస్తున్నాడు అంటే, తను నేను అనుకున్నాను తను కూడా ఒక ఆడదే కదా అర్థం చేసుకుంటుంది అనుకుంటే, తనేమందంటే ఇలా ఉంది కదా పరిస్థితి, నువ్వు చూస్తేనేమో ఒక బిజినెస్తోనే ఉన్నావు, మీ ఇంట్లో కూడా నాకు ఎందుకో మనీ కూడా అంతగా లేనట్టు అనిపిస్తుంది, అవసరాలకి సరిపోవట్లేదు అనిపిస్తుంది అంది. తను అన్నది నిజమే, ఎందుకంటే నా చిన్న బిజినెస్ కదా, పిల్లల చదువులకి అవన్నిటికీ అవ్వట్లేదు, నిజంగానే మనీ చాలా టైట్గా ఉంది, అది తను అర్థం చేసుకుంది.
అవును నిజమే అని అనుకున్నాను. తను వాళ్ళ అన్నయ్యకి చెప్పడానికి ఏమైనా ట్రై చేస్తుందేమో, ఇలా అర్థం చేసుకుంది కదా అనుకున్నాను. కానీ తనేమందంటే, నీ బిజినెస్ ఒక్కటే అవ్వట్లేదు కదా, నువ్వు ఒక పని చెయ్యి, ఏదైనా సెకండ్ జాబ్ కూడా చూసుకో అంది. సెకండ్ జాబ్ ఏంటి అంటే అదే పిల్లలకి ట్యూషన్ చెప్పడం కానీ, లేకపోతే వేరే ఎక్కడైనా పార్ట్ టైంలో ఏదైనా షాప్లో ఎక్కడైనా సేల్స్ గర్ల్గా పనిచేయడం కానీ అలాంటివి కూడా చూసుకో, దానివల్ల నీకు ఐదు పదివేలు వస్తాయి కదా అంది. నేను వెంటనే ఏంటి ఏమంటున్నావు నువ్వు అంటే, నేను చెప్పింది కరెక్టే కదా, మీకు డబ్బులు సరిపోవట్లేదు అని ఏదో ఒక ఐడియా ఇచ్చాను అంది. నువ్వు చెప్పేది ఏమైనా నీకు అర్థమవుతుందా? నేను ఆల్రెడీ నా సొంత బిజినెస్ కోసం నేను మార్నింగ్ ఎప్పుడో ఎయిట్కో ఎలాగో వెళ్ళి ఈవినింగ్ సిక్స్ సెవెన్ అలా అయిపోతుంది ఇంటికి వచ్చే టైంకి. ఇంటికి వచ్చినాక మీ అన్నయ్య ఒక్క పని కూడా చెయ్యడు, ఆ పనులన్నీ చేసుకొని పిల్లల్ని చూసుకుంటున్నాను. నువ్వు ఇప్పుడు వచ్చి సెకండ్ జాబ్ కూడా చేయమంటున్నావు, ఇంకా నాకు ఫ్యామిలీ పిల్లలు ఏం వద్దా? ఇప్పటికే నేను చేసేవి ఇంట్లో పనులు చేసుకుని పిల్లల్ని చూసుకొని బయట నా సొంత బిజినెస్ కూడా చూసుకుంటున్నాను అంటే నువ్వు లిటరల్గా నన్ను ఇప్పుడు సెకండ్ జాబ్ కాదు థర్డ్ జాబ్ వెతుక్కోమంటున్నావు. ఇంకా నాకు లైఫ్ అంటూ ఏం ఉండొద్దా, నేను మనిషిలా కనిపించట్లేదా నీకు అనేసరికి తను కోప్పడి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. సర్లే పోతే పోనీ, నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు, చూసేవాడికి ఏం తెలుసు, పడేవాడికి కదా తెలుస్తుంది అనుకుని నేను వదిలేశాను. కొన్ని రోజుల తర్వాత మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చి తను కూడా సేమ్, నువ్వు పరిస్థితి నీకు అర్థం అవ్వట్లేదా, వాడు చూస్తే అలా ఉన్నాడు, వాడిని నువ్వు అర్థం చేసుకోవట్లేదంట, వాడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఆ జాబ్ చేసుకో ఈ జాబ్ చేసుకో అని విసిగిస్తున్నావంట, నువ్వే సెకండ్ జాబ్ వెతుక్కో, ఇవన్నీ ఎందుకు, వాడి గురించి వదిలేసాయి నువ్వు అని తను కూడా అలాగే చెప్పేసరికి, చాలా బాగుందండి మీరు చెప్పేది, మీ తమ్ముడికి మీరు చెప్పలేకపోయి నన్ను కూడా నాకు నేను మనిషిలాగా కనిపించట్లేదే ఏంటి మీకు ఎవరికి అని ఇలా అనేసరికి తను కూడా వెళ్ళిపోతే ఇంకా వాళ్ళ అమ్మ వేరే రకంగా ట్రై చేసింది. తను ఏంటంటే వీళ్ళలాగా మ్యానిపులేట్ చేయడం కాకుండా ఏడుపుతో చేసి ట్రై చేసింది అనమాట. ఏడవడం స్టార్ట్ చేసింది, నా కొడుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు, ఏదైనా జాబ్ ఎత్తుక్కో, పాపం వాడికి అవసరాలకి ఏమి ఉండట్లేదంట అని ఇలా చేసింది. అప్పుడు నాకు అర్థమైంది వాళ్ళ కొడుకు డైరెక్ట్గా నాకు చెప్పకుండా ఇంట్లో వాళ్ళతో తానే చెప్పేస్తున్నాడని నాకు అర్థమైంది. ఇంకా నేను కూర్చోబెట్టి మాట్లాడాను అనమాట, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు చూస్తుంటేనేమో నీ గదిలో ఉండి కూడా బయటికి రావట్లేదు, మీ ఇంట్లో వాళ్ళేమో రెండో జాబ్ చేయి మూడో జాబ్ చేయి అని నాకే సలహాలు ఇస్తున్నారు, ఏంటి నీ పరిస్థితి అంటే, నీకు తెలియట్లేదు, అది నా ఒక్కగానొక్క కల, నా బిజినెస్, దాన్ని నేను పోగొట్టుకున్నాను, నువ్వు నా భార్యవి అర్థం చేసుకోవాలి, నువ్వేంటి నన్ను ఇలా మాట్లాడుతున్నావు అని ఇలా అన్నాడు. అనేసరికి సరే ఎన్ని రోజులు బాధపడతావు నువ్వు, ఒక వారం పడతావా, ఇంకా పోనీ ఒక నెల పడతావా, పోనీ ఒక సంవత్సరం పడతావా, సమ్ నాకు ఒక టైం అంటూ చెప్పు, నేను అప్పటి వరకు నేను విసిగించిన అనేసరికి తనైతే సమాధానం చెప్పలేదు.
సరే ఆలోచించుకో నువ్వే అని నేను రూమ్లో నుండి బయటకు వచ్చి పిల్లల్ని పడుకోబెట్టి నేను కూడా పడుకున్నాను. తర్వాత కొన్ని రోజుల వరకు తనైతే సేమ్ అలాగే ఉన్నాడు, కానీ నేనైతే విసుక్కోవడం ఇదంతా తను అర్థం చేసుకున్నాడు. సరే ఏం చేస్తాడో చూద్దాంలే కొన్ని రోజులని నేను సైలెంట్గా ఉండేసరికి ఒకరోజు తను జాబ్స్ వెతుక్కోవడం, లింక్డ్ఇన్ అలాంటివి ఉంటాయి కదా, అందులో తను జాబ్స్ వెతుక్కోవడం నాకు అర్థమైంది. సర్లే అర్థం చేసుకున్నాడు, జాబ్ వెతుక్కుంటున్నాడు కదా అని నేను కూడా సెటిల్ అయ్యాను. మీరు కనుక నా పరిస్థితిలో ఉంటే ఏం చేస్తారు? మీరు కూడా ఇలాగే సెకండ్ జాబ్ వెతుక్కుంటారా? కామెంట్ చేసేయండి.
అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.